వసంత పంచమి, శ్రీ పంచమి ఈరోజు అక్షరాభ్యాసం చేయడము అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రీ పంచమి, వసంత పంచమిగా పిలువబడేటటువంటి ఈరోజు మాఘమాసంలో ఐదవ రోజు అయినటువంటి ఈ రోజున సరస్వతీదేవి ఆవిర్భవించినట్టుగా మనకు దేవీ భాగవతము, దేవీ పురాణము, తర్వాత బ్రహ్మ వైవస్వంత పురాణాలలో తెలపడం జరిగింది. సరస్వతీదేవి ఆవిర్భావానికి సంబంధించిన కొన్ని కథలు కూడా ప్రచారంలో ఉన్నవి. నిర్వికారమైనటువంటి సర్వశూన్య లోకంలో ఓంకార శబ్ద స్వరూపంగా గ్రహాలు, తారలు, నక్షత్రాలు, దేవతలు, ఋషులు ఆవిర్భవించారు. కానీ ఎక్కడా కూడా వాక్కు అంటే మాట కానీ శబ్దం కానీ లేకుండా అంతా కూడా నిశ్శబ్దమైనటువంటి వాతావరణం ఆవరించింది. అప్పుడు వారందరూ కూడా మనోసంకల్పం చేత విష్ణుమూర్తిని వేడుకొనగా విష్ణుమూర్తి తపస్సు చేయమని చెప్పాడట. అలా మునులు, ఋషులు, దేవతలు తపస్సు చేయగా కొంతకాలానికి ఓంకార శబ్దం నుంచి ఒక వెలుగు బ్రహ్మను చేరి బ్రహ్మ యొక్క నాలుకను చేరినదట. ఆ తరువాత బ్రహ్మ ఈ నిర్వికారమైనటువంటి సృష్టిలో వాక్శక్తి కలిగినటువంటి శబ్దంతో కూడినటువంటి జలాలను తీసుకొని వాటిని చల్లడం ఆరంభించాడట. అందులో వివిధమైనటువంటి కాంతిపుంజాలతో కూడినటువంటి తెల్లని ఆకారంతో శాంతస్వరూపిణి అయినటువంటి సరస్వతీదేవి అవతరించింది. అలా అవతరించినటువంటి సరస్వతీదేవి ఈ యొక్క సృష్టిలో విద్యకు ప్రథమమైనటువంటి దేవతగా ఆమె చేత ధరించినటువంటి వీణ, జపమాల, ఆ తరువాత ఆమె అభయహస్తాలు, ఇలా శాంతమూర్తిగా ఆమె కనిపించటం, ఆమె వీణని వీణలోని నాదాతంత్రుల్ని మ్రోగిస్తూ ఉంటే ఒక్కొక్క భాష అక్షరములు, వేదములు, శాస్త్రములు సకలము ఆవిర్భవించాయని చెప్తూ ఉంటారు. అలాగే బ్రహ్మవైవస్వంత పురాణంలో కూడా సృష్టి రచన జరిగిన తరువాత శబ్దం లేని, మాటలు లేనటువంటి ఈ ప్రపంచాన్ని చూసినటువంటి బ్రహ్మ సరస్వతిని ఆవాహన చేయడం, తన యొక్క మంత్రోచ్చరణతో పుణ్యజలం చేత సరస్వతిని ఆవాహన చేయడం జరిగింది. అలా ఆ రోజున ఆవిర్భవించినటువంటి రోజే వసంత పంచమి. ఆ రోజున సరస్వతి అవతరించి భాషను, వేదాలను, మంత్రాలను ఇలా ప్రతీదీ కూడా ఈ లోకంలో సృష్టిలో వెలుగుని, విజ్ఞానాన్ని, చదువుని ప్రకాశింపచేసిందని మనకు ఈ యొక్క పురాణ గాథల ద్వారా.